మొన్న సింహాచలంలో గోడ కూలి ఎనిమిది మంది చనిపోయారు. అంతకుముందు తిరుపతిలో తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు. గోదావరి పుష్కరాల్లో ఇరవై ఏడు మంది చనిపోయారు. కచ్చులూరు బోటు ప్రమాదంలో యాభై ఒక్క మంది చనిపోయారు. అసలు ప్రభుత్వాలు టీడీపీ అవనివ్వండి, వైసీపీ అవనివ్వండి, వాటి గురించి ఏమన్నా చర్యలు తీసుకున్నాయా? న్యాయస్థానాలు కూడా ఈ చనిపోతున్న వాటి మీద నోరు కూడా మెదపట్టలేదు. చాలా దురదృష్టకర పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉంది. తిరుపతిలో ఆరుగురు, ఆ రోజున వైకుంఠ ఏకాదశి, ఆ టికెట్లు వెరీ ప్రీమియం, భక్తులు అందరూ వస్తారని తెలుసు. సరైన జాగ్రత్తలు తీసుకోవడానికి నిర్లక్ష్యానికి బాధ్యులు chairman, T T D E O, T T D chairman, T T D E O, వీళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోవాలి కదా ప్రభుత్వం. వాళ్ళని అక్కడ ఎందుకు పెట్టారు? నెలకి నెలకి వాళ్ళకి ఇచ్చే పారితోషికాలు ఎంత, వాళ్ళకి ఎన్ని అధికారాలు కట్టబెట్టారు? గవర్నమెంటే కదా వేసేది వాళ్ళని. మరి గవర్నమెంట్ అన్నా బాధ్యత వహించాలి, వాళ్ళకన్నా ఇచ్చేయాలి. కనీసం పోలీస్ కేసు కూడా పెట్టలేదు వాళ్ళ మీద. ఏదో కంటి తుడుపు చర్య కింద కమిషన్. అంతకుముందు గోదావరి పుష్కరాల్లో ఇరవై ఏడు మంది చనిపోయారు, అప్పుడు కూడా కమిషన్. కమిషన్ తేల్చింది ఏంటంటే, కమిషన్కి సీసీటీవీ ఫుటేజ్ కూడా ఇవ్వలేదు రాష్ట్ర ప్రభుత్వం. అంత ఇంపార్టెంట్ ఓపెనింగ్ ఆఫ్ ఫెస్ పన్నెండు సంవత్సరాలకు వచ్చే గోదావరి పుష్కరాలు, ఆ సీసీ ఫుటేజ్ కూడా లేదంటే కలెక్టర్ ఎంత అబద్ధం ఆడాడంటే ఆలోచించండి. ప్రభుత్వాలు ఎలా పనిచేస్తున్నాయి. లేవన్నాడు. అతి ఆర్భాటం వల్ల, అతి ప్రచారం చేసుకోవడానికి ప్రయత్నించడం వల్ల చనిపోయారు. కమిషన్ ఇచ్చిన రిపోర్ట్. ఎవరి మీద చర్యలు లేవు, ఎవరి మీద ఏమీ లేవు. రేపు సింహాచలంలో కూడా అదే, తిరుపతిలో కూడా అదే. సింహాచలంలో అరే గోడ కట్టి మూడు రోజుల్లో పడిపోయిందంటే, అసలు ఏడు మంది చనిపోయారంటే, గోడ కట్టి ఎనిమిది మంది చనిపోయారంటే ఏమనాలి? అది ఆ ఆ టెంపుల్లో, సింహాచలం టెంపుల్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ డే చందనోత్సవం. ఆ రోజు నుంచే స్వామివారికి చందనం పూయడం మొదలు పెడతారు. అటువంటిది స్వామివారి యొక్క దర్శనాన్ని చూసుకున్నానికి లక్షలాదిగా భక్తులు సింహాచలం వస్తారు. వర్షం వచ్చింది, వర్షానికి గోడ కూలిపోతే దాని మీద బాధ్యుల మీద చర్యలు ఉండవు, మినిస్టర్లు అందరూ ఉన్నారు. అదే మొన్న గోవాలో తొక్కిసలాట్లో, ఒక ఆలయం తొక్కిసలాట్లో ఆరుగురు చనిపోయారు. వెంటనే అక్కడ పోలీస్ కేసు పెట్టారు, ఇమీడియట్గా అధికారులను సస్పెండ్ చేశారు, యాక్షన్ తీసుకున్నారు. హైదరాబాద్లో థియేటర్లో తొక్కిసలాటకి తొక్కిసలాట జరిగి ఒక మహిళ చనిపోయింది. పోలీస్ కేసు పెట్టారు, చర్యలు తీసుకున్నారు. అల్లు అర్జున్ లాంటి సెలబ్రిటీని కూడా తీసుకొచ్చి జైల్లో కూర్చోబెట్టారు. ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి చర్యలు చేయట్లేదు? What is the fault? ఏంటిది అంటే వీళ్ళు అంటే రాష్ట్రానికి గోవాలో నేషనల్ ప్రభుత్వం అంటే నేషనల్ పార్టీ గవర్నమెంట్, హైదరాబాద్లో నేషనల్ పార్టీ గవర్నమెంట్, ఒకటి బీజేపీ ఒకటి కాంగ్రెస్. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటికి ప్రాంతీయ పార్టీ. ఈ ప్రాంతీయ పార్టీలకి చర్యలు తీసుకునే దమ్ములు లేవా? ఈ ప్రాంతీయ పార్టీలు న్యాయం గురించి ఆలోచించవా? మనుషులు చచ్చిపోతున్నా కానీ వీళ్ళకి పట్టదా ఈ పాలకులకి? ఎంతసేపు వీళ్ళ ఆర్భాటము, వీళ్ళ గురించి టీవీల్లో చెప్పుకోవడమే తప్పితే ఇటువంటి మరణాల మీద ఎటువంటి చర్యలు ఉండవా? న్యాయస్థానాలన్నా న్యాయస్థానాలన్నా కల్పించుకుని ఇటువంటి వాటి మీద సీరియస్గా ఒక ఆర్డర్ అన్న పాస్ చేస్తే బాగుంటుందేమో ఆలోచించిన న్యాయ న్యాయస్థానాలకి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ పద్ధతి ఎంతకాలం కొనసాగాలి? బోటు ప్రమాదంలో యాభై ఒక్క మంది చనిపోయారు, అప్పుడు పోలీస్ కేసు లేదు, అప్పుడు ప్రాంతీయ పార్టీ. ఈ ప్రాంతీయ పార్టీలన్నీ ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవాలి. ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయేంత వరకు కూడా మనకి మన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడబడవు. మనం ప్రాంతీయ పార్టీలను ఎన్నుకున్నది ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడతాయి. కానీ వీళ్ళు కేసుల గురించి భయపడిపోయి కలుగుల్లో దాక్కుంటున్నారు, కలుగుల్లో దాక్కుంటున్నారు, దేన్ని అడగరు, ఇటువంటి చర్యలు తీసుకోరు. కులం మతం పిచ్చి బట్టి పాలకులు కుల మత పిచ్చిల్లో ఏడుస్తూ ఉన్నారు. న్యాయం వైపు అసలు దృష్టి సారించట్లేదు. ఇది చాలా దురదృష్టం. ఇటువంటి ఇవి పోవాలంటే, ఈ రాష్ట్రానికి పట్టుకున్న దరిద్రాలన్నీ పోవాలంటే ఈ ప్రాంతీయ పార్టీలని అసలు కన్ను కన్ను దృష్టి మేరలో లేకుండా చేయాలి. నెక్స్ట్ ఎలక్షన్స్కి ఆ విధంగా ప్రిపేర్ అవుదాం ఫ్రెండ్స్, లేకపోతే చాలా కష్టం. Thank you very much.